మొంథా తుఫాను నష్టం అంచనాల వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో రైతుల పొలాలను సందర్శించి పక్కాగా నివేదిక తయారు చేయాలని, ఏ ఒక్క నష్టపోయిన రైతు మిగలకుండా ప్రతి ఒక్కరిని కవర్ చేయాలని రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. నిర్మిత నమూనాలో తుఫాను నష్టం అంచనా నివేదికలు సమర్పించాలని అధికారులను ఆదేశించారు. పంచాయతీరాజ్, R&B రోడ్లు ఎంత మేరకు మరమ్మతులకు గురైందనే అంశాలను క్షేత్రస్థాయి పరిశీలన చేసి పూర్తి ఆధారాలతో నివేదిక సిద్ధం చేయాలని, తాత్కాలిక మరమ్మతులు, శాశ్వత మరమ్మతులకు ఎంత వ్యయమవుతుందో అంచనాలతో సహా వివరాలు సమర్పించాలని తెలిపారు. విద్యుత్ శాఖ సంబంధించి దెబ్బతిన్న పోల్సు, ట్రాన్స్ఫార్మర్ వివరాలు అందించాలని అన్నారు. నీటిపారుదల శాఖ పరిధిలో దెబ్బతిన్న చెరువులు, కాల్వలు, నీటి వనరుల వివరాలు సమర్పించాలన్నారు. ఇతర నిర్మాణాలు, దెబ్బతిన్న ఇండ్ల సంఖ్య, చనిపోయిన పశువులు, గొర్రెలు, పోల్ట్రీ తదితర వివరాలను పక్కాగా తయారు చేసి నష్టపోయిన ప్రజలకు సహాయం చేసేలా చూడాలని మంత్రి ఆదేశించారు.